హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా పాపకు వచ్చేసి ఇప్పుడు నైన్త్ మంత్ వచ్చిందండి. బయట ఉండే సెర్లాక్లు ఇవి పెట్టడం కంటే నాకు ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టడం బెటర్ అనిపించింది. సో దానికోసం అయితే నేను ఇంట్లోనే పాప కోసం ఉగ్గు తయారు చేద్దాం అనుకుంటున్నాను. దీన్నే హోమ్ మేడ్ సెర్లాక్ అని కూడా అనొచ్చు. దీనికోసం నేను పెసలు, కందిపప్పు, పెసరపప్పు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్ర కొంచెం వాము తీసుకోవడం వల్ల పిల్లలకి అరుగుదల బాగుంటుందండి. వాళ్ళకి కడుపులో నొప్పి ఇట్లా రాకుండా ఉంటుంది. ఏం తిన్నా కొంచెం ఈజీగా అరుగుతుంది అనమాట. ఇవైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఎర్ర కందిపప్పు అనేది చాలా ప్రోటీన్ ఉంటుందండి. కందిపప్పు అంటేనే ప్రోటీన్. ఈ రెడ్ దానిలో ఏంటంటే ఇంకొ ఇంకా ఎక్కువ ప్రోటీన్ ఉండ ఉంటుంది. మినప్పప్పు అయితే కొంచెం తీసుకున్నాను. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ బియ్యం సామ్ ఏం బియ్యం తీసుకున్నా పర్లేదు, కాకపోతే ఇవి తీసుకుంటే మంచిది అని నా ఒపీనియన్. సో దానికోసం అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకోమని చెప్తున్నారు ఇప్పుడు డాక్టర్స్ కూడా, షుగర్ అయితే రాకుండా ఉంటుంది అని చెప్పేసి. పిల్లలకైతే చాలా మంచిదని నేను తీసుకున్నాను. చూసారు కదా, ఒక కప్ నిండా రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇవి ఒక కప్పు తీసేసుకున్నానండి. మీరు కూడా ఉంటే ఇవే ప్రిఫర్ చేయండి, లేకపోతే వేరే ఆప్షన్కి వెళ్ళండి. తర్వాత వచ్చేసి పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది, పిల్లలు మోషన్ ఫ్రీ వెళ్తారు. కందిపప్పు, పెసరపప్పు, కందిపప్పు, నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు, ఇవి కూడా తీసుకుంటున్నాను. మీరు చిన్న పిల్లలైతే ఒక six months baby, seven eight months babies అయితే డ్రై ఫ్రూట్స్ అవాయిడ్ చేయండి అండి. నేను ఎందుకంటే బాదం ఇవన్నీ వాళ్ళకి అరగకపోవచ్చు. ఎర్ర కందిపప్పు కూడా తీసుకుంటున్నాను. బాదం, జీడిపప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సారీ, జీడిపప్పు అంటున్నాను, బాదం వేసుకోండి. వాల్నట్స్ కూడా వేసుకుంటారు. ఇట్లాంటివి వేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే పిల్లలకి, అంత చిన్న పిల్లలకైతే పడదండి, ర్యాష్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు కొంచెం పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. దేనివల్ల అనేది మనకైతే అర్థం కాదు. సో అందుకే డ్రై ఫ్రూట్స్ అనేది సెవెన్ సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే అవాయిడ్ చేయడమే మంచిదని చెప్తాను. ఇంకా చూడండి, నేనైతే ఇక్కడ పెసరపప్పు, కంది కందిపప్పు, ఎర్ర కందిపప్పు, మినప్పప్పు, బియ్యము, బాదం, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పెసలు కూడా ఉన్నాయి, అవి కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొంతమందికి ఇష్టం ఉంటే పిల్లలు తినగలుగుతారు అనుకుంటే జొన్నలు, రాగులు ఉంటాయి కూడా కదండి, ఇవైతే వేసుకుంటే చాలా మంచిది. జొన్నలు జొన్నలు రాగులు ఏంటంటే పిల్లలకి హెల్దీ అనమాట. మంచిగా బోన్స్ ఇవన్నీ స్ట్రాంగ్ ఉండడానికి కాల్షియం బాగుంటుంది వాటిల్లో, మంచిదండి పిల్లలకి. ఇవైతే చాలామంది కడగాల్సిన అవసరం లేదు, నార్మల్గానే మనం చేసేయచ్చు అని చెప్తారు. కానీ ఎందుకంటే వీటిని నీట్గా క్లీన్ చేసుకోవడమే బెటర్ అండి. చూడండి, ప్లేట్ అయితే చాలా కలర్ కలర్ఫుల్గా ఉంది చూడడానికి కూడా. ఫైనల్గా ఇవన్నీ తీసుకొని మంచిగా నేనైతే కడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పెడతారో, ఏ ప్లేస్లో ఉంటుందో, వాటిని ఎలా మనకి వచ్చే వరకు ఎట్లా ఉంటుందో తెలీదు. సో వీటిని కడగడం వల్ల ఏంటంటే వాటిలో ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఇంకా కొంతమంది గాలించడం అంటారు కదా, లాస్ట్లో రాళ్ళు కానీ ఇసుక కానీ ఏదన్నా ఉంటే లాస్ట్లో ఉంటుంది, అట్లాంటివి చూసుకోవాలండి. ఎందుకంటే మనం పౌడర్ చేస్తాము, ఓకే, అవి కూడా పౌడర్ అయిపోతాయి. తర్వాత పిల్లలకైతే బాయ్స్కి అయితే యూరిన్ వెళ్ళే ప్లేస్లో చాలా ఇబ్బంది ఉంటుంది. తర్వాత గర్ల్స్కి అయితే మోషన్ నుంచి వస్తుంది అని చెప్తారు, కానీ ఇవి చాలా ఇబ్బంది అండి, చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగి కడిగి వీటిని అయితే ఆరబెట్టాలి. చూడండి, నేనైతే ఫస్ట్ టైం కడుగుతుంటే చూడండి ఎంత మురికి వస్తుందో. ఇవైతే నల్లగా ఉన్నాయన్నమాట బాగా వాటర్ అనేది. మనం ఈజీగా వీటిని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే నేను వాష్ చేశానండి. కాకపోతే వాష్ చేసుకున్న పెట్టిన పెడదాం అను అని చెప్పారులే కానీ కడగాల్సిన అవసరం లేదు అని. కాకపోతే ఎందుకంటే ఒక్క రోజుతో పెట్టేది కాదు కదండి, పిల్లలకి మనం తినిపిస్తూ ఉంటాము, వాళ్ళకి మళ్ళీ తినిపించే ప్రతి ఒక్కసారి కూడా మనకు అనిపించవచ్చు ఆ రోజు కడుగుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే నేను మా పాప కోసం, పాప అయితే బాగానే తింటుంది, సో తన కోసం అయితే నేను ఒక వన్ మంత్కి సరిపోని చేసుకుంటా ఉన్నాను. ఇదైతే వచ్చేసి పిల్లలకి నైట్ టైం అయితే పెట్ పెట్టొద్దండి, ఎందుకంటే ఇవి హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచిగా అరగకపోవచ్చు. మార్నింగు ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ టైంలో పెడితే చాలా మంచిది. చూడండి ఎంత కడుగుతా ఉన్నా ఏదో ఒక డస్ట్ పార్టికల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దానికోసం చాలా క్లీన్గా కడు కడగాలండి. ఇవి కడిగిన తర్వాత మంచిగా ఆరబెట్టేసుకోవాలి. జొన్నలు రాగులు ఇవి ఉంటాయి కదండి, వీటిని ఒకవేళ మనం దీనిలో ఉగ్గులో యాడ్ చేసుకోవాలి అనుకుంటే అవి ముందు రోజే కడిగి నానబెట్టేసుకుంటే కొంచెం తడిగుడ్డలో తడి క్లాత్ ఒకటి తీసుకొని కట్టేస్తే దానిలో మొలకలు అయితే వస్తాయి. అవి ఎండబెట్టుకొని పౌడర్ చేస్తే చాలా మంచిది పిల్లలకి. మొలకలు వచ్చినవి హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా మంచిది, వాళ్ళకి అరుగుదల కూడా బాగుంటుంది. నేనైతే చూడండి ఇక్కడ వడగట్టేసుకుంటున్నాను. మొత్తం ఇట్లా క్లియర్గా వాటర్ ఏం లేకుండా చేసుకుంటున్నానండి. మాకైతే ఇక్కడ ఎండ తక్కువ వస్తుంది, పైకి పైన కూడా అంత క్లీన్గా లేదని చెప్పేసి తొందరగా వాటర్ వెళ్ళిపోతే ఆరిపోతుంది కదా అన్నట్టు ఇట్లయితే జల్లెడలో తీసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేశాను. ఇట్లయితే నీళ్ళన్నీ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి కదా, సో దానికోసం పిల్లలకి పెట్టే ప్రతి ఒక్కటి కూడా చాలా ఆలోచించుకొని పెట్టాలండి. ఎందుకంటే బయట దొరికేవి ఎలా ఉన్నాయంటే, ఈ మధ్య రీసెంట్గానే చూశాను, సెర్లాక్ తిని ఒక బాబో పాపో చనిపోయారు. ఎందుకండి కొంతమంది చదువు అందరు చదువుకోవాలని లేదు కదా ఈ రోజుల్లో. ఆ పాప ఆ తల్లికి తెలియదు, చదువుకోలేదంట. మనమైనా ఒక్కోసారి మిస్టేక్ చేస్తామండి, చదువుకున్న వాళ్ళు కూడా ప్రతిదీ ఎక్స్పైరీ డేట్ అయితే చూడరు. సో ఆ పాప మా తల్లి వేదన అయితే అసలు చూడలేకపోయాము. అసలు ఆమె బాబు కడుపు నిండా తినాలి కదా అని చెప్పి సెర్లాక్ పెట్టిందంట. పెట్టిన ఒక టెన్ మినిట్స్కో ఏమో ఇంకా టెన్ టు హాఫ్ అన్ అవర్లోనే ఆ బాబు అయితే చనిపోయారు. వాళ్ళకి తెలీదు. ఈ అమ్మే వాళ్ళు ఏంటంటే ఈరోజు ఇది అయిపోతే చాలు కదా, ఎంతో కొంత వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు. ఇదైతే ఆలోచించండి అండి, పిల్లలకి బయట అస్సలు పెట్టొద్దు. బయటవి ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత అట్లా ఉన్నాయండి. అమ్మే వాళ్ళు ఏంటంటే వాడి దగ్గర స్టాక్ అయిపోవాలి అంతే. సో వాళ్ళు దానికోసం ఎంత నీచానికైనా వాళ్ళు రెడీ ఉన్నట్టు ఉన్నారు. మనమే చూసుకోవాలండి. ఆ మిస్టేక్స్ చదువుకున్న వాళ్ళు చేస్తున్నారు, చదువు చదువు లేని వాళ్ళంటే తెలియక చేస్తున్నారు. అసలు బయట ఈ లేస్లు తొక్కతోలు పిల్లలకి పెట్టేదానికంటే ఇంట్లోనే ఉన్న దాంట్లో చేసుకొని పెట్టడం బెటర్ అని నా ఫీలింగ్ అండి. చూడండి, ఇంక నేనైతే ఇవైతే నీట్గా ఆరబెట్టేస్తున్నాను. ఎండ వచ్చేటట్టు పెడితే కొంచెం మంచిది. ఏ ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఎండకైతే కొంచెం ఫాస్ట్గా ఆరిపోతుంది. మేమైతే ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తే మాకు ఆ ప్లేస్లో కొంచెం ఎండ అయితే వస్తుంది. ఇంకా సో అందుకే అక్కడైతే పెట్టేశాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే చాలా సపోర్ట్గా ఉంటుందండి. వీడియో చూసి అయితే లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఎందుకంటే లైక్స్ వస్తూ ఉంటేనే మా మాలాగా న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్న ఫీల్ అవుతారండి. లైక్స్ వస్తే ఏంటంటే ఇంకా వీడియోస్ చేద్దాం, ఇంకా మంచిది మనకు తెలిసినంత వరకు చెప్దాం అన్నట్టు ఉంటారు. ఇంకా ఫైనల్గా ఇవైతే ఆరిపోయాయండి. ఇంకా వీటిని నీట్గా తీసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. నేనైతే టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది అన్నీ సపరేట్గా ఫ్రై చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మిక్స్ అన్నీ మిక్స్ చేశాను నేనైతే. ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను. మనం ఇవన్నీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్కి ఎక్కువే పడుతుంది. పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అంత టైం అయితే ఫ్రై అవుతాయి. ఇవి ఇవి ఫ్రై అవుతుంటే స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుందండి. ఇవి ఫ్రై అవుతున్నాయని ఎట్లా తెలుస్తుంది అంటే మనకి అది ఫ్రై అయ్యేటప్పుడు ఒక మంచి స్మెల్, అంటే ఎట్లా అప్పుడే తినాలి అన్నంత మంచి స్మెల్ అయితే వస్తాయి. అన్నీ కూడా మంచివే కదా. ఇంక ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వన్స్ మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటిని తిప్పకపోతే అవి మాడిపోతాయండి. మాడిపోతే మళ్ళీ చేదు వస్తుంది. మళ్ళీ మాడిపోయిన పిల్లలకి పెడితే వాళ్ళకి మనమే పిల్లలు ఇంకా అస్సలే తినలేరు. సో దానికోసం చూసుకోండి. ఇంకా నేనైతే ఇట్లా తిప్పుతూనే ఉన్నాను. ఒక టెన్ మినిట్స్ వరకు నార్మల్ అలా వదిలేస్తే సరిపోతుంది. ఇంకా బాగా ఎప్పుడైతే వేడి వస్తుందో అప్పుడు మాత్రం తిప్పుతూనే ఉండాలి. చూడండి కలర్ చేంజ్ అవుతాయండి. బియ్యం అయితే చిటపటాని వేగుతూ ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్కటి కూడా మనమైతే మార్చ్ మాడిపోకూడదు. కొంచెం ఇలా ఫ్రై చేస్తే ఏంటంటే వాళ్ళకి మరీ పచ్చివి పౌడర్ చేసి పెడితే అంత బాగుండదు, అవి కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా మనం ఎండబెట్టుకొని ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అవి కొంచెం వేగిపోవడం వల్ల వాటిలో ఉండే అన్నీ పోతుంది, అంటే పచ్చిదనం అంతా పోయి వాళ్ళకి తినేటప్పుడు కూడా కొంచెం క్రిస్ప్ టేస్ట్ మా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అది పచ్చిదనం కూడా లేకపోవడం వల్ల వాళ్ళకి స్టమక్ పెయిన్ ఇట్లాంటిది కూడా రాకుండా ఉంటుంది. బాదం అయితే నాకు ఒక్కసారే ఫ్రై అవ్వలేదండి. ఇప్పుడైతే నేను అన్ని బాదమ్స్ వేసేసాను, మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నాను. కాకపోతే మళ్ళీ ఇదే బాదంని కూడా సెకండ్ టైం కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. డైరెక్ట్గా ఫ్రై చేస్తే బాదం అనేది మాడిపోతుంది. సో అందుకే ఇట్లా అయితే నేను మళ్ళీ ఫ్రై చేస్తాను, ఫ్రై చేశాను తీసేసి కూడా సపరేట్గా. చూడండి, మనకి కలర్ ఫస్ట్లో వేసినప్పుడేమో నార్మల్ అన్నీ పచ్చిగా ఉంటాయి ఎట్లా ఉంటుందో అలా ఉంది. ఇప్పుడైతే చూడండి మీకే తెలుస్తూ ఉంటుంది డిఫరెన్స్ వచ్చేసి, కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది. మనం చాలా వరకు తిప్పుకుంటూనే ఉండాలండి, మాడిపోతుంది. ఇంక ఇలా తిప్పుతూనే ఉండాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే టూ పార్ట్స్గా డివైడ్ చేశాను కదా, సేమ్ సెకండ్ది కూడా ఇట్లానే ఫ్రై చేశాను. సిక్స్ మంత్స్ బేబీకి అయితే ఖచ్చితంగా మీరు దూరం పెట్టండి అండి, డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టొద్దు, వాళ్ళకి పడదు, అప్పుడే వాళ్ళు అరిగించుకోలేరు. చూసారు కదా, నేనైతే ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాము జీలకర్ర అయితే మర్చిపోతారండి, అది కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇట్లా అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఈ వాము జీలకర్ర అనేది నేను అంతా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా చల్లార్చుకోవాలి. టైం ఉన్నదాన్ని బట్టి అలా అయినా వదిలేసేయచ్చు. నేనైతే మా వారు వచ్చేసి, మాకు పాపతో ఇబ్బంది, నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, తర్వాత మా వారు ఉన్నప్పుడే చేసుకుంటే అయిపోతుంది అన్నట్టు నేనైతే ఆ టైంలో చేశాను. వాము జీలకర్ర వేయడం మర్చిపోతారండి చాలామంది, చూసుకోండి, అదైతే మర్చిపోవద్దు. ఇది వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుందండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు, బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ మనం బయట అంత ఖర్చు పెట్టి తినేదానికంటే ఇదే బెటర్ అని ఫీల్ అవుతారు మీరు కూడా. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం సాల్ట్ వేసుకొని తినేస్తే జావలాగా సూపర్ ఉంటుంది. పిల్లలకే కాదు ఇది ఎవరికైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు, బాగుంటుంది అనమాట. చూడండి, ఇవి మొత్తం ఫ్రై అయిపోయింది. నేను అన్నీ కూడా బాదం వచ్చేసి సెకండ్ మళ్ళీ ఇంకొకసారి వేసాను, దానిలో అయితే ఫ్రై చేస్తున్నాను అని చెప్పాను కదా. ఈ బాదం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఇట్లా ఫ్రై చేస్తున్నాను. డైరెక్ట్గా మనం ప్యాన్లో పెట్టేస్తే మాడిపోతుంది, లేదా ఎక్కువ ఫ్లేమ్ ఎక్కువైపోయి ఉంటుందన్నమాట. నేను వాటిని తుంపి చూశాను, లోపల పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపించింది. సో అందుకే నేను ఇక్కడైతే మళ్ళీ వేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. ఏదన్నా మిస్టేక్ మాట్లాడితే ఏమనుకోకండి అండి, సెల్ఫ్గా వీడియోలు తీస్తున్నాను, సెల్ఫ్ సెల్ఫ్గానే నేను అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ అంతా నేనే చేసుకోవాలి. పిల్ల పాప ఉంది కదా, నాకు తన వాయిస్ కూడా వినిపించే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా అర్థం చేసుకోండి మేము ఎంత కష్టపడతాము ఒక వీడియో తీయడానికి అని చెప్పేసి. ఏ బాదం కూడా అన్నీ వేసినవన్నీ కూడా మేము అట్లానే అట్లనే ఫ్రై చేస్తున్నాను. చిన్నపిల్లల్ని పెట్టుకొని వీడియోస్ తీయడం అంటే అస్సలు అవ్వని పనండి. ఇంకా తర్వాత హౌస్ వైఫ్స్ మేమైతే మరీ కష్టం, ఇంకా ఆ పాపను చూసుకోవాలి. తర్వాత ఒక్కొక్కసారి మంచిగా ఫుడ్ చేస్తున్నా కానీ వీడియోస్ తీయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే తను ఏడుస్తుంది అని చెప్పేసి, లేదా ఆఫీస్కి టైం అవుతుందని చెప్పేసి ఇట్లా ఇట్లా అయితే ఫాస్ట్గా చేయడానికి ఉంటుంది. ఆ టైంలో అయితే ఎంత మంచిగా వీడియో తీద్దామన్నా కానీ అవ్వదు, ఎంత మంచి స్పెషల్ చేసినా కానీ.
ఇంకా ఫైనల్గా నేను ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి మొత్తం. చూడండి, మీకు బాదం కూడా కలర్ చేంజ్ అయింది ఫస్ట్ దానికి ఇప్పటి దానికి చూస్తే. ఎందుకంటే నేను డైరెక్ట్గా కాకుండా ఇలా అన్ని వాటితో కలిపి మీడియం ఫ్లేమ్లో ఉంటూ పెడుతూ ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేస్తూ ఉన్నాను. మన ఛానల్లో అయితే గోల్డ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి అండి. ఇంకా చూసారు కదా, ఇది కూడా ఫైనల్గా ఫ్రై అయిపోయినట్టే. కింద అయితే అడుగు మాడుతూ ఉందండి, కొంచెం చూసుకోండి. నేను అక్కడే ఉన్నా కానీ కొంచెం తిప్పుతూనే ఉన్నా కానీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్త, మాడిపోతే చేదు వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ ప ఇవి మాడిపోయిన వరకు అయితే నేను సపరేట్ పెట్టానండి, అన్నీ కలిపి తీయలేదు. కొంచెం అడుగైతే మాడింది, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకోండి, మరీ హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఉంచొద్దు, లో ఫ్లేమ్లోనే ఫ్రై అయితే మంచిది అవి. ఇంకా ఫైనల్గా ఇవైతే మొత్తం టూ ప్లే రెండు పార్ట్స్ చేసి నేను ఫ్రై చేశాను కదా. ఇంకా దేనికి దానికి సపరేట్గా టూ ప్లేట్స్లో అయితే వేసుకున్నాను. నేనైతే ఫాస్ట్గా ఆరిపోతే మిక్సీ చేద్దాం కదా అన్నట్టు ఉన్నాను. సో దానికోసం మళ్ళీ నేను ఏదైతే ఏదైతే టవల్ మీద ఫస్ట్ వీటిని ఆరబెట్టానో మళ్ళీ అదే టవల్ మీద వీటిని అయితే ఫ్రై చేసి ఆరబెట్టేస్తున్నాను. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఈజీగా ఆరిపోతుంది అనమాట, మనం మన పని ఫాస్ట్ అవుతుంది అంతే. ఇంక ఈ టైంలో అయితే నేను వాము జీలకర్ర అయితే వేసానండి. మర్చిపోతారు మీరు తర్వాత వేద్దామని చెప్పి అనుకొని. వీటితో పాటు మిక్సీ చే మిక్సీ అవుతే బాగుంటుంది అవి కూడా. ఇవి ఎట్లానో వేడిగా ఉన్నాయి కదా, ఈ వేడికి కొంచెం ఇవి కూడా వేడవుతాయి అని చెప్పేసి నేనైతే అట్లా వేసేసాను. వాము జీలకర్ర అస్సలు మర్చిపోవద్దండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అదొక టీ స్పూన్, ఇదొకటి టీ స్పూన్ సరిపోతుంది. మరి ఎక్కువ వేస్తే అదే ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇంకా ఇవైతే చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి మొత్తం ఇట్లా మిక్స్ చేశాను. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినట్టు అయిపోతాయి, మనం డైరెక్ట్గా ఫ్రై చేయకుండా. సో చూసారు కదా, రెండు నిమిషాలు. ఇంకా ఫైనల్గా ఇవన్నీ కూడా అయిపోయినట్టేనండి ఆల్మోస్ట్. ఇట్లా వదిలేస్తే ఒక టెన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఆరిపోతాయి అనుకున్నాను, కానీ ఇవి చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసాం కదా, సో టైం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇంకా చూసారు కదా, ఇంక ఇట్లా అయితే నేను మొత్తం మిక్సీ చేసేసుకున్నానండి. మిక్సీ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకున్నాండి, ఎందుకంటే పిల్లలు సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే వడ అది జల్లించి పెట్టాలి, వాళ్ళు స్మూత్గా ఉంటేనే తినగలుగుతారు. మళ్ళీ అట్లా తినలేరు కదా కొంచెం అవి పలుకులు పలుకులుగా ఉంటే. మా పాపకైతే నైన్ మంత్స్ కాబట్టి నేను నార్మల్గా ఎలా ఉంటే అలానే మిక్సీ చేసి తినిపించేసాను, తినేసింది, పర్లేదు. కొంచెం అయితే చూసుకోండి ఇక్కడ నేనైతే ఇట్లా పౌడర్ చేసుకొని ఇవి మొత్తం సపరేట్గా ఒక బాక్స్లో పెట్టుకున్నాను.
ఈజీగా వన్ మంత్ అయితే స్టోర్ ఉంటుందండి, అసలు ఏం పాడవ్వదు. మనం బయట సెర్లాక్ అని ఎంత మనీ పెట్టి కొనుక్కున్నా మనం ఇంట్లో చేసుకున్న దానికంటే అదేం టేస్ట్ ఉండదు. ఆ మనీ పెట్టుకుంటే మనం ఇంట్లోనే ఈజీగా ఇవన్నీ క్వాలిటీగా చేసుకోవచ్చండి. సో బయటవైతే దూరం పెట్టండి, ఇంట్లోనే చేసుకోండి. ప్రతి తల్లి కూడా వాళ్ళ పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇవ్వాలని చూస్తుంది. బయట దొరికేది ఎప్పుడో ఒకసారి తప్పనిసరి పరిస్థితి అయితేనే పెడతారు. ఇది ఈజీగా హాట్ వాటర్లో వేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేస్తే సరిపోతుంది, మంచిగా పొడి చేసేసుకొని. ఇంకా నేనైతే మా పాపకి ఇదే తినిపిస్తున్నానండి. తనైతే చాలా మంచిగా తింటా ఉంది. సిక్స్ మంత్స్ బేబీకి అయితే ఖచ్చితంగా జల్లించండి. ఇంకా చూసారు కదా, పౌడర్ కూడా చాలా బాగుంది. మన సెర్లాక్ ఎట్లయితే కనిపిస్తుందో సేమ్ ఇది కూడా అట్లనే ఉంది. ఇంకా ఫైనల్గా నేనైతే ఇదే మా పాపకి తినిపిస్తున్నాను. తనకైతే చాలా మంచిగా ఉంది. చూడండి అసలు మంచిగా ఉంది ఇది. ఇంకా ఫైనల్గా నేనైతే హాట్ వాటర్లో వేసే ముందు జస్ట్ ఒకసారి అలా తిప్ప తిప్పండి, గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం మంచిగా కలిసిపోయేలాగా. అప్పుడైతే తర్వాత పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.